అనంతపురం నగరంలో మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభిస్తుంది. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాలలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళా ప్రారంభించారు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. సుమారు యాభై ప్రముఖ కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొన్నాయి. నిరుద్యోగులు వేలాదిగా తరలి రావడంతో ఆర్ట్స్ కళాశాల ప్రాంగణం కిక్కిరిసిపోయింది.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా నాయకుడు నారా chandrababu నాయుడు గారి సూచన మేరకు, అలాగే మా విద్యాశాఖ మంత్రి naralokesh గారి ఆదేశాల మేరకు మెగా జాబ్ మేళా ఇక్కడ అనంతపురం ఆర్ట్స్ కాలేజ్లో మా ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దాదాపు ఐదు వేల వరకు రిజిస్ట్రే ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు వచ్చాయి. ఈరోజు ఇంతటి మెగా జాబ్ మేళా అనంతపురంలో జరగడం ఫస్ట్ టైం ఇది. మా నాయకుడు ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్న తర్వాత డిఐసి దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇవ్వడం జరు జరిగింది. అలాగే పెన్షన్స్ కానీ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు కానీ గతంలో మూసేపిస్తే మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఉద్యోగ అవకాశాల కోసం దాదాపు ఏడు లక్షల రూపాయల కోట్లు పెట్టుబడులను ఆకర్షించి ఈ సంవత్సరం కాలంలోనే మా విద్యాశాఖ మంత్రి naralokesh గారు అయితేమి, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు అయితేమి దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు కేవలం సంవత్సరం కాలంలోనే పెట్టుబడులు పెట్టించడం జరిగింది. ఈ ఈ కంపెనీలో దాదాపు ఏడున్నర లక్షల ఉద్యోగాలు అవకాశం కల్పించడం జరిగింది. దాదా అంటే అనంతపూర్లోనే గతంలో చూశారు, ఎక్కడే కానీ ఒక ఇండస్ట్రీ ఉండేది కాదు. కియాని తీసుకొచ్చారు. ఈరోజు కియాలో దాదాపు ముప్పై ఐదు వేల ఉద్యోగాలు కేవలం అనంతపురం జిల్లా వాసులకి ఇచ్చి ఇచ్చి ఉపాధి కల్పించడం జరిగింది. అలాగే జాకీ పరిశ్రమ తీసుకొచ్చాం. కానీ గత గవర్నమెంట్లో దందాల కోసం, వాటాల కోసం అడిగి జాకీ పరిశ్రమను ఇక్కడ నుంచి తరలించే పరిస్థితి. కానీ మళ్ళా ఈ సంవత్సరం కాలంలోనే రక్షణ రంగంలో అయితేమి, అలాగే సోలార్ రంగంలో అయితేమి, అలాగే విండ్ మిల్లు పవర్ అయితేమి, ఇవన్నీ తీసుకొచ్చి ఈరోజు అనంతపురంలో మళ్ళా గతంలో ఏదైతే డెవలప్ చేశామో ఇండస్ట్రీస్ పరంగా ఈరోజు మళ్ళీ అదే సేమ్ డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న వారం కిందట naralokesh గారు వచ్చి దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో ఒక సోలార్ ప్రాజెక్ట్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇవే కాకోకుండా అనంతపురంలో టాటా ఇన్నోవేషన్ ఒకటి జేఎన్టీ జేఎన్టీలో ఈ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇండస్ట్రీస్కి కానీ మంచి అనుకూలమైన వాతావరణం, ఒక ఫార్మా హబ్ కానీ అనంతపూర్కి రాబోతూ ఉంది. అలాగే ఈ చిన్న చిన్న ఇండస్ట్రీస్ ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఎంఎస్ఎంఈలో ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ స్థాపించడం జరుగుతుంది. ఇవే కాకోకుండా మా నాయకుల లక్ష్యం ఒకటే, ప్రతి ఇంచు నుంచి ఒక ఎంటర్ప్రైజ్ని తయారు చేయాలని చెప్పేసి మా నాయకులు లక్ష్యంగా పెట్టుకున్న గతంలో మీరు చూశారు, ప్రతి ఇంటికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ రావాలని చెప్పేసి గతంలో హైదరాబాద్లో ఉన్నప్పుడు హైటెక్ సిటీ కట్టించేసి ఈరోజు ఇంటింటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తయారు చేసిన పరి ఘనత మా నాయకుడు chandrababu నాయుడు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకోకుండా అనేకమైనటువంటి అంటే హార్టికల్చర్ హబ్ అయితేమి, అలాగే ఫ్రూట్కి సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ అనంతపురంలో రాబోతున్నాయి. ఇవన్నీ కేవలం మా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి కృషి అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అవే కాకుండా సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఈరోజు దాదాపు పది పదహైదు వేలు తల్లికి వందనము పేరుతో దాదాపు పదహైదు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి ఈరోజు వేయడం జరుగుతుంది. గతంలో మీరు చూశారు, బటన్లు నొక్కి ఎక్కడే అమ్మ ఒడి నాన్న తడి అని చెప్పేసి ఎక్కడ ఊరికే బటన్లు నొక్కి ఎవరికి డబ్బులు రాకుండా చేశారు. కానీ ఈరోజు మేము ఏదైతే కమిట్ చేశామో ఇంట్లో ఎంతమంది అయితే చదువుకునే వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు త్వరలోనే అకౌంట్లో వేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మేము సూపర్ సిక్స్లో భాగంగా ఫ్రీ ఉచిత బస్సు అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. వచ్చే నెల అంటే ఆగస్టు పదహైదు నుంచి ఇదిగానే అమల్లోకి రాబోతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు ఇంతటి మెగా జాబ్ మేళాని అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.